ॐ श्री दुर्गायै నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు ఉగాది పండుగ ముఖ్యంగా తెలుగువారికి చాలా విశిష్టమైనది. మా ఛానల్ తరపున అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలతో ప్లవనామ సంవత్సర శుభాకాంక్షలు. తెలుగువారి కొత్త సంవత్సరం అనేది ఉగాది పండుగతో మొదలవుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. రేపటి రోజున శార్వారి నామ సంవత్సరానికి ముగింపు పలికి ప్లవనామ సంవత్సరానికి స్వాగతం పలకబోతున్నాం. ఈ ఉగాది పండుగ నాడు అందరూ కూడా తమ తమ ఇళ్లలో ugadi pachchadi చేసుకుని తింటారు. అసలు ugadi pachchadi యొక్క విశిష్టత గురించి మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అందుకే ఈరోజు ugadi pachchadi యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. షడ్రుచుల సమ్మేళనంగా చెప్పబడే ఈ పచ్చడి మన జీవితంలో జరిగే వివిధ అనుభవాలను చూపిస్తుంది. ఇందులో వేసే ఒక్కో పదార్థం ఒక్కో భావానికి సంకేతం. ఈ పచ్చడిలో ముందుగా మనం బెల్లం వేస్తాం. బెల్లం అనేది నోటికి తీపి రుచినిస్తుంది. కొత్త బెల్లం అంటే ఇది ఆనందానికి సంకేతం. అలాగే కొత్త బెల్లం ఆకలిని కూడా కలిగిస్తుంది. ఇక ఉగాది పచ్చడిలో రెండో రుచి ఆమ్లం, అంటే పులుపు అన్నమాట. ఈ రుచి విసుగుకు సంకేతం. పులుపు జీవితంలో నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను చూపిస్తుంది. ఉగాది పచ్చడిలో ఈ రుచి కోసం కొత్త చింతపండును ఉపయోగిస్తారు. చింతపండు కఫ వాతాలను పోగొడుతుంది. ఉగాది పచ్చడిలో మూడో రుచి అంటే కారం. ఈ రుచి సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులు సంకేతంగా నిలుస్తుంది. కారం శరీరంలోని క్రిములను నాశనం చేస్తుంది. ఇక ఉగాది పచ్చడిలో మరో ముఖ్యమైన రుచి లవణం, అంటే ఉప్పు అన్నమాట. ఇది జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. ఇక ugadi pachchadi 6 రుచుల్లో అతి ముఖ్యమైనది చేదు. ఇది జీవితంలో కలిగే బాధలకు, దుఃఖానికి సంకేతం. ఈ రుచి కోసం వేప పువ్వుని ఉపయోగిస్తారు. ఈ వేప పువ్వు శరీర ఆరోగ్యానికి కూడా పలు విధాలుగా మేలు చేస్తుంది. అలాగే పచ్చి మామిడి మొక్కలు అనేవి ఒగరుకు సంకేతం. జీవితంలో ఎదురయ్యే కొత్త కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి అని అర్థం అన్నమాట. ఉగాది రోజున పొద్దున్నే లేచి తలస్నానం చేసి ugadi pachchadi చేసి పరగడుపున అల్పాహారంగా తీసుకోవాలి. చిన్న పిల్లలు, పెద్దలు ఈ పచ్చడిని ఎంతో ఇష్టంగా తింటారు. కాబట్టి ఉగాది యొక్క విశిష్టత ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.